సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య తప్పకుండా ఉంటుంది. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపే శ్రీ రేణుకా ఎల్లమ్మ జ్యోతిష్యాలయము. మల్లికార్జున రాజు గారు మీకు ఫోన్లోనే అన్ని విషయాలకు చెప్పబడును. Phone number six three zero two four double zero eight one four. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ పూర్తి పరిష్కారము అనేది మీకు లభిస్తుంది. Phone number six three zero two four double zero eight one four.
జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, ఎవరినైతే శని బాధలతో బాధపడుతూ ఉన్నారో వాళ్ళు కనుక ఈ కథ వినండి, తప్పకుండా మీ జీవితంలో మార్పు అనేది వస్తుంది అని అమ్మవారైతే ఒక చక్కటి కథను మనకి తెలియజేయడానికి ఈరోజు వస్తున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఆ దైవం హనుమంతునికి కూడా శనికాలము అనేది దాపురించింది. వానర వీరులంతా కూడా రాముడి కోసం సేతువు నిర్మిస్తున్న సమయం అది. శనీశ్వరుడు రామేశ్వర సముద్ర తీరానికి వచ్చాడు. అక్కడ వానరులందరూ సేతువు నిర్మాణానికి పెద్ద పెద్ద రాతి బండలను తీసుకొని వచ్చి సముద్రంలో పడవేస్తూ ఉన్నారు. హనుమంతుడు పెద్ద బండలను ఏరి పెడుతున్నాడు. శ్రీరాముడు ఒక బండ మీద ఆసీనుడై పర్యవేక్షిస్తున్నాడు. అప్పుడు శనీశ్వరుడు రాముని వద్దకు వచ్చి, నేను హనుమంతుణ్ణి పట్టుకునే కాలం వచ్చింది అని శ్రీరాముని అనుమతి అడిగాడు. నన్నెందుకు అనుమతి అడగడం, నీ విధిని నువ్వు చెయ్యి అని అన్నాడు శ్రీరాముడు. హనుమంతుని వద్దకు వెళ్ళి, శని, నేను నీ వద్దకు ఏడున్నర సంవత్సరాలు ఉండబోతున్నాను అన్నాడు శనీశ్వరుడు. నేను రాను, నేను రామకార్యంలో నిమగ్నమై ఉన్నాను, ఇప్పుడంత కాలము కుదరదు అన్నాడు హనుమంతుడు. ప్రస్తుతానికి ఏడున్నర మాసాలు ఉంటాను, సరేనా అన్నాడు శనీశ్వరుడు. అందుకు హనుమ ఒప్పుకోలేదు. ఏడున్నర వారాలు అంటూ కాలప్రమాణం తగ్గించుకుంటూ వచ్చాడు శనీశ్వరుడు. హనుమంతుడు రామనామము ఆపకుండా జపిస్తూనే చివరకు ఒక ఏడు క్షణాల కాలం తనను పట్టుకోవలసిందిగా కోరాడు. అప్పుడు శనీశ్వరుడు, నీ కాళ్ళల్లో ప్రవేశించనా అని అడిగాడు. హనుమంతుడు, వద్దు, సేతువు కట్టడానికి రాళ్లను తేవాలి, పరిగెత్తాలన్నా నడవాలన్నా కాళ్ళు అవసరము అన్నాడు. మరి నీ చేతులు పట్టుకోనా అన్నాడు శనీశ్వరుడు. ఆ రాళ్ళని చేతులతోనే కదా మోసి తెస్తున్నాను, చేతులు పట్టుకోవద్దు అని అన్నాడు హనుమంతుడు. అయితే నువ్వు ఏం చేయమంటావు, నీ భుజాలపైన ఎక్కమంటావా అన్నాడు మళ్ళీ శనీశ్వరుడు. రామలక్ష్మణులను నా భుజాల మీద ఎక్కించుకొని వెడుతూ ఉన్నాను కదా, అందువలన భుజాలు ఎక్కడానికి వీలు లేదు అన్నాడు హనుమంతుడు.
పోని నీ హృదయంలో మరి ఉండవచ్చునా అని అడిగాడు శనీశ్వరుడు. ఈ హృదయంలో మహాలక్ష్మి రూపిణి అయిన సీతాదేవి, నా దేవుడైన శ్రీరాముడు నిరంతరంగా ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. అక్కడ నీకు చోటు లేదు అన్నాడు హనుమ. సరే, చివరకు నీ శిరస్సు ఒకటే ఖాళీగా ఉన్నది, అక్కడే ఉంటాను అని శనీశ్వరుడు హనుమంతుని శిరస్సు పైన ఎక్కి కూర్చున్నాడు. హనుమంతుడు ఒక పెద్ద బండరాయిని తన శిరస్సుపై అంటే శనీశ్వరుని మీద పెట్టుకొని ఒక్కొక్క బండను సముద్రంలో వేయడం మొదలుపెట్టాడు. ఆ బండరాల యొక్క బరువును మోయలేక శనీశ్వరుడు కళ్ళు తేలేశాడు. మరో పెద్ద బండరాయిని హనుమ తన శిరస్సుపై పెట్టుకోగానే శనీశ్వరునికి ఊపిరి సలపక గిలగిలలాడాడు హనుమంతుడు. హనుమంతుడు ఆ రాయిని సముద్రంలో వేసిన మరుక్షణమే శనీశ్వరుడు హనుమ శిరస్సుపై నుండి కిందకి దూకేశాడు. మారుతి, నీ వల్ల నాకు శ్రీరాముని సేవించుకునే భాగ్యము అనేది కలిగినది. నీవు సకల శక్తులకు అతీతుడవైన రామభక్తుడవు. నీ ముందు నా శక్తి చాలదు, నిన్ను నేను పట్టలేను, నన్ను వదిలిపెట్టు మహానుభావ అంటూ చేతులెత్తేసి ఒకే పరుగే పెట్టాడు శనీశ్వరుడు. హనుమంతుని ముందా కుప్పిగంతులు. నిర్మల భక్తితో నిశ్చల మనస్సుతో శ్రీరాముని సేవలో నిమగ్నమైన ఎవరినీ కూడా శనీశ్వరుడు రెండు క్షణాలు కూడా పట్టుకొనలేదు పట్టుకొనలేడు. పరిపూర్ణమైన నమ్మకంతో నిరంతరం శ్రీరామనామం జపం చేస్తూ అలాగే అమ్మవారిని మనం పూజిస్తూ ఉంటే కష్టాల నుండి విముక్తి అనేది కలిగి తీరుతుందండి. ఈ కథ ద్వారా మనకి అమ్మవారు అందించే సందేశం ఏమిటి అంటే, తప్పకుండా మనకి శని బాధలు ఉన్నప్పుడు రాముల వారి నామం జపం చేస్తూ అలాగే ఏ అమ్మవారి నామమైనా జపించవచ్చు. సీతాదేవి అయినా, వారాహి అమ్మవారైనా, దుర్గమ్మవారైనా అమ్మవారి నామాన్ని కూడా జపిస్తూ ఉంటే మనకి త్వరగా ఆ శని బాధల నుండి విముక్తి అనేది ఆ భగవంతుడు త్వరగా ప్రసాదిస్తాడు అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. చాలామందికి ఏలినాటి శని ప్రభావం వలన రకరకాల సమస్యలు పడుతూ ఉంటారు. వారందరూ కూడా అమ్మవారిని మనం ధ్యానిస్తూ ఉంటే, అమ్మవారిని భక్తితో మనం పూజిస్తూ ఉంటే, ప్రతి క్షణము కూడా అమ్మవారి నామాన్ని మనం జపిస్తూ ఉంటే మన జీవితంలో తప్పకుండా మంచి మంచి మార్పులు అనేవి వస్తాయి అనేది ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. చాలామంది శని బాధలతో బాధపడే వారందరికీ కూడా ఈ వీడియో అనేది తప్పకుండా ఉపయోగపడుతుందండి. అమ్మవారిని ధ్యానించండి, అలాగే శ్రీరామచంద్రుని కూడా అందరూ కూడా ధ్యానిస్తూ ఉండండి. మీ జీవితాల్లో మంచి మంచి అద్భుతాలు అనేవి అమ్మవారు తప్పకుండా తీసుకొస్తారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.